జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒక విషయం ఆలోచన చేయండి. ఒక మనిషి భూమిపైన పుడతాడు. ఒక తల్లి ఒక తండ్రి నుంచే మనిషి భూమిపైన జన్మించేది. తను బతికే విధానం అంటూ ఒకటి ఉంటుంది. ఆ బతికే విధానాన్ని తను మర్చిపోయి నాకు వేల కోట్ల డబ్బులుంది, టన్నుల కొద్దీ బంగారు ఉంది, వందల కొద్దీ కార్లు ఉన్నాయి, అలాగా ప్రతి ఒక్కటి తనకు తాను క్యాలిక్యులేషన్ వేసుకుంటాడు. సరే, కళ్ళు మూసుకున్నావా చనిపోయినావు, కళ్ళు తెరిచినావా బతికినావు. కన్ను మూసుకొని కన్ను తెరిసే ఆ మధ్యలో ఉండేదే నీ జీవితం. ఆ రవంత జీవితం కోసం నువ్వు ఏమి చేస్తున్నావంటే, నాదేదో వెళ్ళిపోయింది, నేనేదో సంపాదించినా, నేనేదో సంపాదించినా నాదేదో వెళ్ళిపోయింది. ఈ రెండు విషయాల్లో ఉంటావు మనిషి. సంపాదించింది నీది కాదు, సంపాదింకుండేది కూడా నీది కాదు. నువ్వు పోయే లోపల నలుగురు మనుషులు మాత్రమే నీకు సంపా నువ్వు సంపాదించుకోవాల. నీ విషయము నీ ఇష్టం అది, కానీ నువ్వు నలుగురు మనుషుల్ని సంపాదించుకోవాలా. వచ్చేది ఎవరు నీ వెనక జతలో అంటే నలుగురు. ఆ నలుగురు ఎవరు అంటే నిన్ను మోసేవాళ్ళు, ఒకరు తలకూరు పెట్టేవాళ్ళు. టోటల్గా ఐదు మంది నీ జీవితానికి కావాల్సిన దానికే ఈ చెయ్యి ఉంది చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదేళ్ళు. బటన్ వేలు వచ్చేసి తలకూరు పెట్టేవాడు. ఈ నాలుగేళ్ళు నిన్ను మోసేవాళ్ళు. నీ జీవితంలో నువ్వు ఖచ్చితంగా ఐదు మందిని, నలుగురిని లేదా ఐదు మందిని నువ్వు మోయాల. నలుగురిని ఐదు మందిని మొన్ను చేయాల. ఈ కార్యక్రమంలో ఉండాల. ఇది నువ్వు సంపాదించుకునేది. వేల కొద్ది ఆస్తులు, లక్షల కొద్ది డబ్బులు, అవెన్నో కార్లు, అవెన్నో బిల్డింగ్లు, ఇవెన్నో ఆస్తులు, కేజీల కొద్ది బంగారు, వజ్ర వైడూరాలు, ఇవేవి రావు. నువ్వు దాన్ని చూస్తా వెళ్ళిపోతావు, అవి అయితే అట్లే ఉంటాయి. అర్థం చేసుకో మానవ జన్మలో ఎలా బతకాలా, ఏం కథ అని. ప్రతి ఒక్కరు ఇది ఆలోచన చేయండి, సరైన నిర్ణయం తీసుకోండి, సరైన మార్గంలో నడచండి, నడచండి, నడచండి. నేను చెప్పేది ఒకటే విషయమే. నా వీడియోలు నూరు మంది చూస్తారు, ఖచ్చితంగా నూరు మంది చూస్తారు, ఒక్కరైనా మారుతారు. ఆ నమ్మకం అయితే నాకు ముందు నుంచి ఉంది. నూరు మంది చూసిన వాళ్ళు నూరు మంది మారు, ఒక్కరైతే మారుతారు. ఎందుకంటే మానవ జన్మలో మనం ఎట్లా బతకాలనేది ప్రతి ఒక్కటి ఒక రామాయణంలో తెలుసుకోండి, ఒక మహాభారతంలో తెలుసుకోండి.
ఒక భగవద్గీతలో తెలుసుకోండి. దీంట్లో నీ జీవితం అర్థమైపోతుంది. ఇవి చూడలేదంటే నువ్వు భూమి పైన వేస్ట్. అర్థం చేసుకోండి. మన సాంప్రదాయం ప్రకారం నేను చెప్తుండేది, మన సాంప్రదాయం ప్రకారం ఖచ్చితంగా ఒక రామాయణం పూర్తి చూడాలా, ఒక మహాభారతం పూర్తి చూడాలా, ఒక భగవద్గీత పూర్తి వినాలా. ఇంతేనా నా జీవితము? దీనికోసం నేను ఎంత చేసినాను, ఎన్ని పాపాలు చేసినాను, ఎంత మోసం చేసినాను, అన్నదమ్ములది పాకు అన్నదమ్ముల ఆస్తులు వేసుకున్నా, తల్లిదండ్రుల్ని నేను ఇట్లా పని చేసిన, బావు బామర్దుల్ని ఇట్లా పని చేసిన, నమ్మినోన్ని స్నేహితుని మోసం చేసిన, ఇవన్నీ ఏం చేస్తారు తీసుకొని మీరు? ఏమీ చేయలేరు. చెప్తాను కదా, కన్ను మూసుకుంటే మరణం, కన్ను తెరిస్తే జననం. ఈ మధ్యలో జరిగేది నీ జీవితం. ఇంకెందుకు ఇవన్నీ? భగవద్గీతని ఫాలో చేయండి, రామాయణంని ఫాలో చేయండి, మహాభారతంని ఫాలో చేయండి. నేను ఎందుకు చెప్తానంటే భగవద్గీత భగవద్గీత అని భగవద్గీత విన్నోళ్ళకే తెలుస్తుంది, భగవద్గీత చదివినోళ్ళకే తెలుస్తుంది. చెప్పే విషయాలు వేరు, చూసే విషయాలు వేరు. ఎట్లుంటుందంటే తిరుపతి ప్రసాదం ఓన్లీ వంట, ఒక లడ్డుంటే దాన్ని తింటే తెలుస్తుంది దాంట్లో ఉండే మధురం, దాంట్లో ఉండే దేవుని భక్తి, దేవు దేవుని నిజ స్వరూపమేమి. అన్ని అన్ని స్వీట్లలో ఒక తిరుపతి లడ్డే అంత ప్రత్యేకం అంటే దాని విలువ ఎట్లుంటుంది? భగవద్గీత కూడా అట్లే ఉంటుంది. తిరుపతి లడ్డుతో పోల్చొచ్చు భగవద్గీత అని. ఊరికే మాట్లాడిండలేదు, ఊరికే చెప్పిండలేదు ప్రతి విషయాలు. కాకపోతే ఇంకొక విషయం బాగా ఆలోచన చేయండి. నా వీడియోలు పూర్తిగా చూడండి, ఒక్కరన్నా మారండి. పూర్తి వీడియో చూడండి, వంద మందిలో ఒక్కరన్నా మారండి. ఓ మారతారనేది తెలుసు నాకు, కానీ మారల్లా. ఎవరు మారతారులే, నువ్వు చేస్తానే ఉంటావు, నువ్వు చెప్తానే ఉంటావు, నీదేమైనా. చెప్పినాను కదా, కళ్ళు మూస్తే మరణం, కళ్ళు తెరిస్తే జననం, ఇదే నీ జీవితం. ఇంతకు మించి ఏముంది నీ ప్రయాణం, ఏముంది నీది గొప్పతనం? అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద గోవింద.